ఈరోజు మా జాన్కంపేట గ్రామంలో మా యొక్క సోదరుడు లక్ష్మీనారాయణ గౌడు ఈ జాన్కంపేట పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి ఈ అశోక్ సాగర్ చెరువు కింద ఉన్నటువంటి ఈతవనంలో ఆ యొక్క కళ్ళు గీస్తూ ఉండగా ఈరోజు సాయంత్రం అనుకోకుండా చెట్లు సాఫ్ చేస్తూ ఉంటే చెట్ల కింద ఒక మా యొక్క లింగం, అదేవిధంగా నందీశ్వరుడు విగ్రహాలు బయటపడడం జరిగింది. అయినా ఏదైతే మా గ్రామస్తులు తెలియజేయగానే మేము అందరం కూడా ఇక్కడికి వచ్చేసి వాటన్నింటి పరిశీలిస్తే అవి నిజంగా లింగం మరియు అదేవిధంగా నందీశ్వరుడు విగ్రహాలు స్పష్టంగా బయట కనిపిస్తున్నాయి. అయితే మా యొక్క గ్రామ ప్రజలు వచ్చేసి ప్రస్తుతానికి ఇప్పుడు ఆ లింగానికి అదేవిధంగా నందీశ్వరుడు పూజలు చేయడం జరిగింది. రేపు మా యొక్క గ్రామం యొక్క పెద్దల్ని సంప్రదించి వాళ్ళందరి సమక్షంలో ఆ యొక్క విగ్రహాన్ని బయట తీసి దాని తర్వాత ఏదైతే మేము కార్యాచరణ రూపొందించుకొని కార్యక్రమాలు నిర్వహిస్తామని, ఏదైతే ఈరోజు మహాశివరాత్రిని పురస్కరించుకొని మా యొక్క గ్రామంలో ఈ విధంగా లింగం అదేవిధంగా నందీశ్వరుడు విగ్రహం బయటపడడం మా యొక్క జాన్కంపేట గ్రామాన్ని అదృష్టంగా భావిస్తున్నాము. కాబట్టి రాబోయే రోజుల్లో ఇక్కడ విగ్రహానికి అదేవిధంగా పెద్ద ఎత్తున పూజలు కూడా అందుతాయని మేము భావిస్తున్నాం. కాబట్టి తొందరలోనే మా యొక్క గ్రామ కమిటీ ఆధ్వర్యంలో అదేవిధంగా మా గ్రామస్తుల సహకారంతో ఈ యొక్క కార్యక్రమాన్ని గొప్పగా నిర్వహిస్తామని తెలియజేసుకుంటున్నాం.